నోరు తీపనిపించిందనుకో, టీ తీపనిపించదు. ఏ సేనైనా డీల్ చేయాలంటే వ్యవహారం మొత్తం పాడు చేయని అవసరం లేదు. దాంట్లో మనకి నచ్చని గుణాన్ని తీసేస్తే చాలు. ఏటే ఎరారంపే, ఊళ్ళో జనాల జబ్బులకి సిటీలు రాసి రాసి అలవాటైపోయి నువ్వు నీ స్నేహితుడు నా మీద కలెక్టర్కి ఏదో సిటీ రాశారంట. ఏటే?
మరి రాయరేంటండి? నేనే రాయమన్నాను. ఎత్తులో ఉన్న ఇళ్ళని వదిలేసి వెళ్ళిపోమంటే ఎక్కడ పోతామండి? మేము వేసుకెళ్ళే పడవలు మేము కానీ సముద్రం మాత్రం మీ సొత్తు కాదు కదండి. ఫిషింగ్ యార్డ్ కట్టడానికి మేము ఒప్పుకోమండి.
రాయణం ఫిషింగ్ యార్డ్ అది నా అవసరం కాదు, గౌరవం.
అయ్యా, వాళ్ళ అమాయకులయ్యా. ఉన్నట్టుండి ఆ ఇల్లు ఖాళీ చేయమంటే పిల్ల జల్లా రోడ్డున పడిపోతారయ్యా.
వాళ్ళ అమాయకులను ఎవరు చెప్పారా ఆరంపే? అమాయకులైతే సముద్రం నుంచి కొట్టుకొచ్చిన చేపను పట్టుకుంటారు గాని చేపను పట్టుకోవడానికి సముద్రం మధ్యలోకి వెళ్ళరా.
నా కంఠంలో ప్రాణం ఉండగా జరగనివ్వనండి.
నోరుంది కదా అని పారేసుకుంటే నాలాంటోడికి ఏదో ఒక రోజు దొరికేత్తదిరా. అప్పుడొచ్చే మాటని కాదు, అది పుట్టే సోటుని నరికేస్తాడు ఈ రాయనం. నీ గొంతులో భయం బతికినట్టుంది. ధైర్యం ఆటోమేటిక్గా చచ్చిపోయి ఉంటది. బతుకుపో.
అబ్బబ్బబ్బబ్బా, మా అమ్మ చెప్తా ఉండేదత్తా, వారసుని కనవకుండా మంచం ఎక్కేసావని. మా ఆయకి నీ మీద కోపం అంట కదా. నీకు పురిట్లోనే నడలేని జబ్బొచ్చినా నా కోసం మంచి కూతురుని కన్నావత్తా. సుత్తు సుత్తునుగానే బాగా పెరిగిపోయింది. ఒక్కసారి
అమ్మా, ఏమైందమ్మా? ఏమైందమ్మా? ఏమైంది?
ఏమైందత్తా? ఏమైంది బేబమ్మా?
ముట్టుకోద్దని చెప్పానా?
ఏమైంది? నువ్వు వద్దని చెప్తూనే ఉంటావు, నేను ముట్టుకుంటూనే ఉంటాను.
చేతి. నానా, నానా చూడండి నానా, జనాభా వద్దన్న ముట్టుకుని మాట్లాడుతున్నాడు. ఒక్కసారి కొట్టి చెప్పొచ్చు కదా.
ఏటే?
అదే లేదు మాయా, పొరపాటున చేయి తెలితే దాన్ని కూడా రాధాంతం చేస్తుంది.
ముందు నువ్వు కాలేజీకి వెళ్ళు. రండి విఆర్ఓ గారు.
ఆడపిల్లగా పుట్టడం నా తప్ప అమ్మా. ఆ జనాగాడిని ఎన్నిసార్లు కొట్టి భయం చెప్పమన్నా చెప్పరు, పరువు పోతుందని. అయినా నిన్నే పట్టించుకోలేదులే, నన్ను పట్టించుకోవడానికి.
నువ్వెందుకమ్మా బాధపడతావు? ఆణ్ణి నీ మొగుడు కొట్టకపోతే ఏమైంది? రేపు నా మొగుడు వచ్చాక కొట్టేస్తాలే.
Corpus spongiosum. This is corpus spongiosum. ఈ బోర్డు మీద ఉన్నది మగాడి వివరణ మాత్రమే, ఇదే నిర్వచనం కాదు. Ramya, why are you laughing? Get up. చెప్పు, ఏంటిది?
మగతనం మేడం.
మగతనం. Sit sit. Zoology madam philosophy చెప్తుంది అని అనుకోకపోతే I will tell you something. ప్రతి అమ్మాయి జీవితంలోకి ఒక అబ్బాయి వస్తాడు. ఆ అమ్మాయి ఆ అబ్బాయితో ప్రతి క్షణం ప్రేమని ఫీల్ అవ్వగలిగితే అది మగతనం. అతని పక్కనుంటే చాలు, ప్రపంచంలో ఇంక ఏం అవసరం లేదనుకుంటుంది చూడు, అది మగతనం. అది ఏదో ఒక మూల నుండే అవయవం కాదు, అతని శరీర నిర్మాణ అణు అణువులోనూ ఉంటుంది. అది చూడగలగాలి. No one can handle erections life long, but emotions can be handled life long.
తలింపు చూడ, బస్ వస్తుందా లేదో.
వచ్చేస్తలేరా, దానికి ఏమైనా విమానం గేరు ఉందేటి పైనుంచి పోవడానికి?
యారా, మన మా కుర్రోళ్ళు మీ ఊరు వస్తే ఒక్కళ్ళే చేసి కొట్టేవంట.
చెప్పలేదా మీ వాడు కొట్టింది కూడా ఒక్కడే అని?
భలే చెప్పారా.
అయినా వాళ్ళ కోసైతే ఊరుకుంటారేటి?
వాళ్ళ కోసెత్తేనే మీదకి వచ్చేసావంటే ఊరే పీకెత్తే ఏం చేస్తారా?
ఇంకొక మాట ఎక్కువ మాట్లాడితే ఒక్కొక్కడికి అద్దాలు పలిపో చెప్తున్నాను.
అద్దాలంటే
మా ఊడికి భూతి రక్క, మీకు భూతి అర్థం కాలేదేమో.
చూసావన్న వీడు పొగరు?
పొగరులో గాచలో పలకలు రాదు, ఆడి పొగరేట్రా.
గాలి సాగదీస్తే.
ఏయ్ చూడు చూడు, అక్కడేదో గొడవ జరుగుతుంది.
వీడేంటి ఇంత కోపంగా ఉన్నాడు? త్వరగా ముసలోడైపోతాడు.
ఇదేంటి బేబం బస్సులో ఉంది?
ఏ బేబమ్మా రా. ఏ బేబమ్మా, ట్రాఫిక్ ఆగిపోయింది కదా, నా బండి మీద పోదాం దా.
ఎవరు కదా?
ఏయ్, ముయ్యవే, నీకే చెప్తున్నానుగా, రా రా వెళ్దాం. రమ్మని చెప్తున్నాను కదా. రాయే. రాయే.
చూస్తుందిరా, మాదిలో చూస్తుంది.
కార్పస్ స్పాంజియోసమ్.
నన్ను పిలిచేస్తుంది.
నేను ఆ మాట చెప్తున్నాను ఇందాక నుంచి.
చూసేసింది.
ఏట్రో నీ చెయ్యి తిని సిరాకడేటుడివి ఏకంగా కాలే వేసేసు.
ఏం లేదు పడుకో నాన్న.
ఏటైందిరా?
ఏం లేదు నాన్న.
ఆ మాయపట్నంతో కూడా ఎందుకురా?
వాడు నన్నంటే ఊరుకునేవాడు నాన్న. వాడు నిన్న అన్నాడు నాన్న.
ఇంట్లో ఆడోళ్ళుంటే చెప్పేవాళ్ళు, అమ్మే చెప్పిందనుకోరా. అత్త మనం గొడవకెళ్ళకరా.
నాన్న, అమ్మని మొదటిసారి ఎప్పుడు చూసా నాన్న?
చూసేదే ఉందిరా. పెళ్ళన్నారు, తీసుకెళ్లారు, ఓ గుడిసెలో కూర్చోబెట్టారు, ఓ పిల్లని తీసుకొచ్చారు. మీ తాతేమో నాకు సొంత వల్లేదని పిల్లనివ్వడానికి ఒప్పుకోలేదురా. నేను మా అమ్మ తిరిగొత్తుంటే ఆ పిల్ల కాపు కాసి నా ఏపు అదో మాదిరిలా చూసిందిరా. అంతే, అప్పు చేసి వాళ్ళు కొనేసి మీ అమ్మ మెళ్ళో తలకట్టేశా.
అంటే అదో మా ఆదిలో సుత్తే తాళి కట్టేలా నాన్న?
అరే నీ పొద్దునే అటకెళ్ళాలి గాని నువ్వు తొంగరా.
నాన్న నాన్న, అమ్మ అదో మాదిలో చూసిందా నాన్న నిన్ను?
నిజంగానే అదో మాదిరిలా చూసిందిరా. తొంగరా.
నాన్న నాన్న,
అరే నీకు దండం రోయ్.
అదో మాదిలోనే చూసిందా నాన్న నిన్ను?
అయ్య బాబోయ్, నీకు దండం పెడతారు బాబు. నిజంగానే అదో మాదిరిలా చూసిందా? అరే అరే అరే, నేను పొద్దున ఆటకెళ్ళాలి.
చూసిందా?
తొంగరా.
చూసిందా?
అయ్యో.
ఈ నెల కూడా రేషన్ తీసుకోకపోతే మా ఆడదంతా గొడవ అయిపోద్ది. శంకరం, అన్ని రెండు రెండు కేజీలు ఎక్కువేరా.
ఏమండి ఏమండి మిమ్మల్ని ఏరా ఏంటండి లైన్లో ఇంతమంది ఉంటే కనిపించట్లేదా?
ఎలా
వచ్చి లైన్లో నుంచోండి.
ఏంట్రా గొంతు లేగుతుంది?
గోవింద్ గారితో తగువెందుకులే ఆసి.
నేనేమంటున్నాను, వచ్చి లైన్లో నుంచోమంటున్నాను.
ఏంట్రా లైన్లో నిలబడింది?
ఏంటి? ఏంటి?
గోవిందు, వెళ్ళి ముందు లైన్ లో నిలబడు.
ఏ తాలింపు, నేను రేన్ షాప్ వాడాలి పనుండి లైన్లో నిలబడమని మళ్ళీ అదో మాదిలో చూసేసి మీసాలు తిప్పేసిందిరా బేబమ్మ.
నీ మూమెంట్ మామూలు లేదు రోయ్. డ్రైవర్ గారు కూడా దిగేస్తున్నారా?
చూసారంటావా?
లేకపోతే ఎందుకు ఆపుతాడు? అయ్య బాబు, ఈ మూమెంట్ తేడా కొట్టేస్తుంది.
నువ్వు నాకు తెలియదు, నేను పోసేసుకుంటాను.
ఏం కాదులే, నేను చూసుకుంటాను.
రే రే మిమ్మల్ని ఎవరురా మీది?
డ్రైవర్ గారు నాకేం తెలియదు, పోసుకోవడానికి ఎక్కాను అంతే.
ఉప్పాడా? ఏ
ఓ ఉప్పాడు కుర్రాలా మీరు? ఏం లేదురా, బస్ రిపేర్ వచ్చి ఆగిపోయింది. బేబమ్మ గారికేమో ప్రాక్టికల్స్ ఉన్నాయి, ఆటోలు కూడా ఏం రావట్లేదు. కాస్త మీరు కాలేజీలో దింపేయండి రా.
ఈ పత్తాపలాన్ని మాకు ఎట్టుకో.
రే అది కాదురా బాబు, కొంచెం వస్తున్నాను బేబమ్మ.
నాగరాజు, ఆటో ఏమైనా దొరికిందా?
మనకు తెలిసిన కుర్రాళ్ళు ఉంటే సాయం అడిగానమ్మా, మీకు అభ్యంతరం లేకపోతే.
ఎవరో తెలియని వాళ్ళ బండి నేనెందుకు ఎక్కుతాను? ఇదేమైనా స్కూటీ అనుకుంటున్నావా? నువ్వే తీ.
మాకేంటి మూమెంట్ రెండు రోజులు సాధ పెద్ద దద్ద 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 పదాల నుంచి దక్కుని ప్రేమించింది చాలు.
అలా అనకరా.
ఇంకా ఇవాళైనా కోసం ధైర్యం చేసి వెళ్ళి మాట్లాడరా బాబా, మాట్లాడు. గట్టి పిలివే.
ఏమమ్మా?
వచ్చేస్తుంది వచ్చేస్తుంది వచ్చేస్తుంది. మాట్లాడేసి మాట్లాడేసి.
బేబమ్మ? బేబమ్మ ఏంటి? నా పేరు బేబమ్మ కాదు.
బేబమ్మ కాదా? ఏంటి మూమెంట్? మీ పేరు బేబమే కదా?
కాదు.
పేరుడుకు పేరుడు.
ఓయ్ బేబమ్మ, అయితే నీ పేరు చెప్పు.
మూమెంట్ ఏం లేదేటి?
ఓయ్, నువ్వు పేరు చెప్పుకుంటే నా కోపం వస్తుంది. నేను ముస్లిం అయిపోయి ఇష్టమా చెప్పు, అయిపోమంటావా?
ఒరే ఏదో రాసుకుంటుందిరా.
అవునరా.
సా గీతా సంగీత.
సా.